దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మహిషాసుర మర్దిని అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. tirupati నెహ్రూ నగర్లో వెలసిన శ్రీ మహాగణాధిపతి శ్రీ కావమ్మ మారయ్య సహిత నవగ్రహ శ్రీ షిరిడి సాయిబాబా ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారు మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో భక్తాదులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి పెద్దపీట వేశారు. ప్రత్యేకంగా ఆలయానికి విచ్చేసే భక్తులను ఆకట్టుకునేలా దేదీప్యమానంగా విద్యుత్ కాంతులతో సుందరీకరించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణ ధర్మకర్త కట్టా జయరాం యాదవ్ మాట్లాడుతూ tirupati ప్రజలందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఆరోగ్యవంతంగా ఉండాలని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశామన్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ ఏడు కూడా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను వేడుకగా నిర్వహిస్తున్నామన్నారు. పెద్ద సంఖ్యలో మహిళలు ఆలయానికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారని చెప్పారు. ఆలయానికి విచ్చేసిన భక్తులకు అన్న ప్రసాదాలను వితరణగా అందజేశారు. ఇదిలా ఉండగా శరన్నవరాత్రుల్లో చివరి రోజు అయిన విజయదశమి రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా గాజులతో అలంకరించి భక్తాదులకు దర్శనమిచ్చారు. ఆలయానికి విచ్చేసిన భక్తాదులందరూ కుంకుమార్చనలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు ఆశీస్సులకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త జయరాం యాదవ్ మాట్లాడుతూ అమ్మవారికి అలంకరించిన గాజులను మూడు రోజుల అనంతరం ఆలయానికి విచ్చేసిన ముత్తైదువులకు అమ్మవారి ప్రసాదంగా అందజేస్తామని తెలిపారు.
జ్యోతి డ్యాన్స్ దగ్గర కావమ్మ కావమ్మ మారయ్య గుడిలో ఈరోజు విజయదశమి రోజు శ- శివర నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు లాస్ట్ రోజు ఈరోజు విజయదశమిన రాజరాజేశ్వరి అమ్మవారి అలంకరణలో అమ్మవారిని గాజులతో అలంకరణ చేశాం. ఈ యొక్క గాజులు మూడు రోజుల తర్వాత ఈ ఇక్కడ వీధిలో ప- గుడికి వచ్చే ప్రతి భక్తుడికి ఈ యొక్క గాజులన్నీ వితరణ చేస్తాం. ఈ యొక్క రాజరాజేశ్వరి అలంకరణలో అమ్మవారు ఈరోజు కుంకుమార్చన జరిగింది. ఈ యొక్క ఈ ఉత్సవాలు తొమ్మిది రోజులు జయప్రదం చేసినందుకు ఆలయ కమిటీ సభ్యులకు మరియు చుట్టుపక్కల భక్తులకు అందరికీ ఈ గుడి తరఫున ధన్యవాదాలు చెప్తాను.
ఎనిమిది సార్లు ప్రార్థన చేసి, అమ్మా ఓ జమ్మి దేవత, ప్రతి సంవత్సరము మాకు మేము కొన్న ఆయుధాలు, వాహనాలు కానీ ఇంకా ఇతరత్ర పనిముట్లు కానీ ఏదైతే ఉంటుందో అవన్నీ కొనుక్కొని అవి సవిస్తరంగా పనిచేసి మానవాళికి ఎటువంటి హానికరం జరగకుండా లాభాన్ని ప్రసాదించు తల్లి అని జమ్మి దేవతని వేడుకొని ఈ రకంగా కుంకుమార్చన కార్యక్రమాన్ని జరుపుకుంటారు.
మా అధ్యక్షులు ఆధ్వర్యంలో ఈ నవరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరిగింది. ఈరోజు ఆఖరి రోజు శ్రీ రాజరాజేశ్వరం అవతారంలో ఈరోజు భక్తులకి శ్రీ కావమ్మ తల్లి దర్శనమిస్తూ ఉంది. ఈరోజు కమిటీ సభ్యులందరూ అదేవిధంగా మా చైర్మన్ గారి సహకారంతో ఈ ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిగాయి. ఈ ఉత్సవాలకు చేసిన భక్తులందరికీ కూడా కావమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తున్నాం.